Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పోలీస్ స్టేషన్లో ఇరవై ఎనిమిది ఇరవై నాలుగున ఒక రిటైర్డ్ డాక్టర్ గారు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చారు. అదేంటంటే ఆయనకి వీడియో ఒక వీడియోలో ఒక వ్యక్తి పోలీస్ యూనిఫామ్లో వచ్చి వీడియో కాల్ చేసి దానిలో ఈయన బొంబాయిలో జరిగినటువంటి ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు పట్టుకున్నటువంటి ఒక నోయల్ అని అతని కేసుకు సంబంధించిన విషయంలో ఆ నోయలు తను చీట్ చేసిన డబ్బుల్ని డిఫరెంట్ అకౌంట్స్కి వేశాడు. ఆ అకౌంట్స్లో మీ అకౌంట్ కూడా ఉంది, మీ అకౌంట్ కూడా అతను ట్వంటీ ల్యాక్స్ వేశాడు కాబట్టి మీరు కూడా కేసులో నేరస్తులు అవుతారు, మిమ్మల్ని మేము అరెస్ట్ చేయడానికి వస్తాము సో అని చెప్పి థ్రెట్ చేయడం జరిగింది. దాని మీద కన్సర్న్ డాక్టర్ గారికి అలా రాకుండా ఉండాలి అంటే మీరు మాకు అకౌంట్లో ఒక రెండు అకౌంట్లు మెన్షన్ చేసి ఆయనకి డబ్బులు వేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆయన హైదరాబాద్కు సంబంధించినటువంటి ఆ అకౌంట్స్కి రెండు దఫాలుగా పదమూడు లక్షలు ఒకసారి, ఇరవై లక్షలు ఒకసారి అకౌంట్లో వేయడం జరిగింది ఆర్టీజీఎస్ ప్రాసెస్ ద్వారా. అంతేకాకుండా ఫర్దర్గా కూడా అతనికి వీడియో కాల్స్ చేయడము, నీ చుట్టూ ఎవరు ఉండకుండా ఉండాలి, నువ్వు ఒక్కడవే గదిలో ఉండాలి అని చెప్పి అప్పుడు మాత్రమే మాట్లాడతాను అనడము. సో ఇవన్నీ చేస్తూ ఉండటంతో తర్వాత ఆయన తనకు తెలిసినటువంటి వ్యక్తులు అంటే పెద్దవాళ్ళ ద్వారా పోలీస్కి సమాచారం ఇవ్వడం జరిగింది. వన్ నైన్ త్రీ జీరోలో కంప్లైంట్ రైజ్ చేశారు. కొంత అమౌంట్ హోల్డ్ చేయడం జరిగింది. మన దగ్గర కంప్లైంట్ రావడంతో పోలీస్ కేసు రిజిస్టర్ చేశారు. ఆ రోజు నుండి మనం ఒక టీంని ఫామ్ చేసాము జిల్లాలో. Cyber cell team, Thimmareddy inspector and R S I Venkateswararao and మాకు టీం ఒక సుమారు ఒక నలుగురు P Cs, Dharmavaram one town P S నుంచి కొంతమంది తీసుకొని మనం టీం ఫామ్ చేసాం. ఈ టీం ఆధ్వర్యంలో మొదటగా స్టార్ట్ చేసింది ఏంటంటే ఈ ఏ అకౌంట్కి ఈ డబ్బులు వెళ్ళినాయి అనేది. సో ఏ అకౌంట్కి వెళ్ళినాయి అని చెప్పి మనం వెరిఫై చేసుకుంటే ఇది హైదరాబాద్లో ఉన్న మంగ మద్దల ఎంటర్ప్రైజెస్ అనే ఒక ఏమంటే ఎంటర్ప్రైజెస్ అనే ఒక ఫర్మ్కి సంబంధించిన అకౌంట్కి ఈ మనీ వెళ్ళటం జరిగింది, రెండు అకౌంట్ల ద్వారా. సో ఆ అకౌంట్ ఎవరిది ఏంటని చెప్పి మళ్ళీ ఫర్దర్గా వెరిఫై చేసుకుంటే అకౌంట్ హోల్డరు మంగమద్ర ప్రహ్లాద్ అని, అతనికి నామినీగా ఇంకొక స్వామిదాస్ అని అతను ఉండటం జరిగింది. సో స్వామిదాస్ని వెరిఫై చేసుకుంటే ఏమని వచ్చిందంటే కిషోర్ అని అతని ద్వారా నేను అకౌంట్ని ఓపెన్ చేయించి అతనికి ఇవ్వడం జరిగింది. అంటే నువ్వు అకౌంట్ ఓపెన్ చేసి నీ పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ మాకు ఇచ్చేస్తే నీకు కొంత కమిషన్ ఇస్తామని చెప్పి అకౌంట్స్ని ఓపెన్ చేయించుకుని తీసుకోవడం అనేది ఒక ప్రాసెస్ ఈ టైప్ ఆఫ్ నేరాల్లో. సో అలా ఇంకొక వ్యక్తి ద్వారా అవి ఇవ్వడం జరిగింది. తర్వాత ఏమైందంటే వీళ్ళందరూ కలిసి ఇంకొక అంబిరెడ్డి అని ఇంకొక అతను ఉన్నాడు, అతను కూడా ఇలాగే అకౌంట్స్ని సేకరిస్తాడు. వీళ్ళు ఇలియాజ్ అనే ఒక వ్యక్తికి ఇస్తారు. ఇతను ఈ ఇలియాజ్ అనే వ్యక్తి ప్రొద్దుటూరు చెందినటువంటి వ్యక్తి. ఇతనికి ఆల్రెడీ హైదరాబాద్లో ఎల్బీ నగర్ అండ్ కొత్తగూడెంలో కేసెస్ ఉన్నాయి ఇప్పటికే, ఈ టైప్ ఆఫ్ కేసులు. సో ఈ ఇలియాజ్ మెయిన్ వ్యక్తి ఇక్కడ ఫస్ట్ లెవెల్లో. సో ఇలియాజర్కి జావీద్ అనే ఇంకొక వ్యక్తితో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకున్నారు. జావీద్ వచ్చేసి బాపట్ల జిల్లా. సో ఈ ఇలియాజ్ అండ్ జావీద్ ప్రస్తుతం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అంటే ఒక స్కూల్లో పీఈటీగా, స్కూల్లో కేర్ టేకర్గా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. సో వీళ్ళకి ఆ ఫ్రెండ్షిప్ అనేది కొనసాగుతుంది. వీళ్ళిద్దరూ కూడా engineering college engineering discontinued. So ఈ మిగతా ఎవరైతే చెప్పాము మనం ప్రహ్లాద్ కానీ అంబిరెడ్డి మిగతా వాళ్ళందరూ కూడా అంత ఎడ్యుకేటెడ్ కాదు, వాళ్ళు రియల్ ఎస్టేట్, ఆటో డ్రైవర్లు అట్లా ఉన్నారు. సో వీళ్ళందరికీ పరిచయం అయిపోయి వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఏంటని డీటెయిల్స్ వీళ్ళకి తెలుసుకొని, సో వీళ్ళకి ట్విట్టర్లో ఒకడు పరిచయం అయ్యాడు. ఆ ట్విట్టర్లో పరిచయం చేయడానికి ఈ గ్రూప్కి ట్విట్టర్ ద్వారా ఈ టైప్ ఆఫ్ సైబర్ క్రైమ్ చేయించడానికి మధ్యలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతన్ని ఇంకా మనం అరెస్ట్ చేయలేదు, చేయాల్సి ఉంది. సో చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ కూడా చెప్తాం. సో ఇప్పుడు వన్ టూ త్రీ స్టేజ్గా మనం ఇన్వెస్టిగేషన్లో అక్యూజ్డ్ డీటెయిల్స్ తీసుకుంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి ఫైవ్ మెంబర్స్ మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీరి ద్వారా నెక్స్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి వెళ్తాం. ఆ తర్వాత ట్విట్టర్ ద్వారా ఈ పోలీస్ యూనిఫామ్లో ఎవరైతే బెదిరించారు, వీడియో కాల్ చేశారు ఎవరు అనేది కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో that వీళ్ళు డిటెక్ట్ ప్రాపర్ టోటల్ కేసు కూడా ఇప్పటి వరకు వచ్చినటువంటి సమాచారం వరకు మనం ఇదంతా చేయడం జరిగింది. కన్సర్న్డ్ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ రెడ్డి గారు, ఆయనకు సంబంధించి మనం మనీ రికవరీ చేయడం కోసం చేయాల్సిన ప్రాసెస్ కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ సెల్ నుంచి చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో ఇక్కడ ఇంకొక కంప్లైంట్ కూడా ఇలాగే ధర్మవరంలో రావటం వలన, ధర్మవరంలో ఇలాంటి నేరాలు ఎక్కువగా మనకి రిపోర్ట్ అవుతూ ఉండటం వలన ఈ రోజున పెద్ద ఎత్తున ఒక సైబర్ క్రైమ్ అవగాహన ర్యాలీ, తర్వాత మీటింగు, ఒక స్టూడెంట్స్ అందరికి కూడా ఒక అవగాహన క్లాసు, ఒక షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయటం, photo and banners and pamphlets release చేయడం, ఇవన్నీ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఇలాంటి నేరాలకి జరిగినప్పుడు దీన్ని ఈ టైప్ ఆఫ్ నేరాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. అంటే మనకు సంబంధం లేదు, కానీ మీరు ఒక నేరంలో ఉన్నారు, ఎలా నమ్ముతాం మనం ఆ నేరంలో ఉన్నారని చెప్పడానికంటే అతను మన ఫేక్ మన మన డీటెయిల్స్ పెట్టేసి ఒక ఫేక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కూడా మనకి వాట్సాప్లో పంపడం జరుగుతుంది. అట్లాగే డెబిట్ కార్డు, ఆధార్ కార్డును కూడా డూప్లికేట్ తయారు చేసి వాడు మనకి వాట్సాప్లో చూపించడం జరుగుతుంది. దీంతో ఏమవుతుందంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా ఇదేదో సమ్ నిజం ఉంది దీంట్లో, లేకపోతే వాళ్ళకి నా డెబిట్ కార్డు ఆధార్ కార్డు ఎలా తెలుస్తుందని చెప్పి వాళ్ళు కూడా నమ్మటం జరుగుతుంది. కాబట్టి What we are requesting public, ఇట్లాంటివి ఏవి వచ్చినా సరే if they are real police, concern police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. పోలీస్ స్టేషన్ ద్వారా మీ దగ్గరకు వస్తారు తప్ప ఇలా ఎవరు వాట్సాప్లో ఫోన్లు చేసి మేము పోలీసు అని చెప్పి ఎవరు మాట్లాడరు. సో అదంతా కూడా అబద్ధాలు, అవి నమ్మొద్దు, చీటింగ్ అది. మీకు ఎలాంటివి ఫోన్స్ వచ్చినా వాటిని ఎంటర్టైన్ చేయకుండా ఇమీడియట్గా you should give the information to the nearest police station or else one nine three zero three zero అనేది మనకు ఉంది కాబట్టి ఈ నంబర్కి ఫోన్ చేసి కూడా నాకు so and so phone number నుంచి ఇలా వచ్చింది అని చెప్పి సమాచారం ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అందరు పబ్లిక్ కూడా మేము ధర్మవరంకి రిక్వెస్ట్ చేస్తున్నాం. సత్యసాయి జిల్లాలో ఇంకా మిగతా ప్లేసెస్లో కూడా ఇలాంటి నేరాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో వాళ్ళకి పబ్లిక్ అవేర్నెస్ని ముందు ముందు ఇంకా కండక్ట్ చేయడం జరుగుతుంది. కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ముందుకు వచ్చారు, వాళ్ళతో ఒక ధర్మవరం ఐకన్స్ ఆఫ్ ధర్మవరం అని చెప్పి ఒక గ్రూప్ ఫామ్ చేసాం. అట్లాగే సైబర్ వారియర్స్ కానీ సైబర్ సైబర్ క్రైమ్ ప్రొటెక్టర్స్ అని ఒక గ్రూప్స్ తయారు చేసి వాళ్ళకి కొంత అవగాహన కార్యక్రమం మన కర్నూలు నుంచి ఆయనకి సైబర్ సెల్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆర్ఎస్ఐ కె వెంకటేశ్వరరావు గారికి, A R P C Kiran Reddy and Mallikarjunarao, Dharmavaram one town P C Chalam Reddy, Shivashankar, Abdullah, Diwakar and Raju వీళ్ళందరికీ ప్రాపర్గా రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టేట్ వైడ్గా ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషను తీసుకురావాలని చెప్పి గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేస్తుంది. మా రెస్పెక్టెడ్ గౌరవ డీజీ సారు శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ సారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మా ఉన్నతాధికారులకి ఆదేశాల మేరకు మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టాం. మా D I G madam, Shimushi madam and other officers also instructed us to conduct awareness and to bring change in the society and to detect the cases of this crime properly. Okay, thank you.